తెలియకుండా మమ్మల్ని మళ్ళీ మిమ్మల్ని మీ ఇంటి దగ్గర తీసుకెళ్ళి వదిలిపెడతారు. అట్లా కాకుండా మళ్ళా కానీ మీరు కొనసాగించారా మీకు శిక్ష పడడమే కాకుండా కాలేజీ నుంచి డీబార్ కూడా అవుతారు. ఇంకా ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఏ కాలేజీలో చదివే అవకాశం అనేది ఉండదు. కాబట్టి మీరు అర్థం చేసుకుంటారు అనుకోండి, అందరూ కూడా మంచి విజ్ఞానవంతులు కాబట్టి అర్థం చేసుకోండి. ఈ యొక్క ఇల్ ఎఫెక్ట్స్ ఏంటనేది ఎన్డీపీఎస్ యాక్ట్. కాబట్టి ఎక్కువగా మన భారతదేశాన్ని పీడిస్తుండేదే ఎన్డీపీఎస్ యాక్ట్. మీరు అందులో కొంతమంది కొంత భాగం ఈ డ్రగ్స్ ఎవరైనా కాలేజీ అంటారు, కాలేజీలో డ్రగ్స్ అమ్ముతారు కాబట్టి నేను కాలేజీకి వెళ్ళను చదువుతాను అంటే ఒక మంచి ఇన్స్టిట్యూషన్ క్లోజ్ అయిపోతుంది. ఎవరి వల్ల? దాంట్లో పనిచేసే లెక్చరర్స్ కూడా వాళ్ళ లైఫ్ కూడా మీరు స్పాయిల్ చేసినట్టు. ఎందుకంటే కాలేజీ మూసేస్తే లెక్చరర్తో పని లేదు, ప్రిన్సిపల్తో పని లేదు, ఆటోమేటిక్గా కాలేజీ క్లోజ్ అయితే వాడుతుంటే మీ నోటీస్లోకి వస్తే కనుక ఇమీడియట్గా ఆ సంబంధిత పోలీస్ స్టేషన్లో కానీ సార్ నాకు ఈ విధంగా ఇన్ఫర్మేషన్ ఉంది అంటే మీ యొక్క ఇన్ఫర్మేషన్ చాలా గోప్యంగా అతనికి ఇరవై దాదాపుగా పది సంవత్సరాల శిక్ష, లక్ష రూపాయల వరకు జరిమానా. సార్ నేను రోజు ప్రయాణిస్తున్నాను, నేను అతనితో పాటు ప్రయాణం చేయడం కోసమే ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నా అంటే మరి టికెట్ ఉండాలిగా, ఆ టికెట్ కూడా లేదు, కోర్టు పంపలేదు. అతనికి సుమారుగా ఆరు నెలలు జైల్లోనే ఉన్నాడు. తర్వాత నేరం రుజువు అయింది, పది సంవత్సరాలు చేశాడు. నేను విజయవాడలో వర్క్ చేసేటప్పుడు ఒక స్టూడెంట్ ఎంబీఏ చదువుతున్నాడు. ఒక ఆర్థికంగా వెసులుబాటు లేక ఎవరైతే ఆర్థికంగా లోటులో ఉంటారో ఆ పిల్లల్ని వాళ్ళు సెలెక్ట్ చేసి ముందు వాళ్ళకి డ్రగ్స్ని ఫ్రీగా సప్లై చేసి తర్వాత వాళ్ళు అడిక్ట్ అయిన తర్వాత వాళ్ళ ద్వారా డ్రగ్స్ని ఇన్స్టిట్యూషన్స్లో సప్లై చేయడము మొదలుపెట్టారు డ్రగ్స్. దానివల్ల ఏమవుతుందంటే పిల్లలు ఫస్ట్ ఫ్రీగా ఉంటుంది, బాగా కిక్ ఇస్తుంది, తర్వాత వాళ్ళు విచక్షణా జ్ఞానాన్ని కోల్పోయి నేరాలు పాల్పడుతున్నారు. కొంతమంది ఈ యొక్క డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయేసేసి ఇంటి దగ్గర పేరెంట్స్ని కూడా చంపి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని కేసుల్లో కొన్ని మర్డర్ కేసెస్ కూడా మా దగ్గర రిజిస్టర్ కావడం చాలా బాధ వేస్తుంది.
చాలా హీనియస్ క్రైమ్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలా మంది స్టూడెంట్స్ ఉన్నాం, మేము చాలా మంది చూసాం. మెయిన్గా మన చుట్టుపక్కల యూనివర్సిటీస్ ఉన్నాయి, పెద్ద పెద్ద యూనివర్సిటీలో చాలా మంది స్టూడెంట్స్ కూడా ఇలా ఇల్లీగల్ యాక్టివిటీస్కి అలవాటు అయిపోతున్నారు. ఈ గాంజాకి అలవాటు అయిపోయి కొంతమంది గాంజాకి తాగడం అలవాటు అయిపోయి బయట ఎక్కడ దొరకపోయేసరికి వాళ్ళే వెళ్ళి ట్రాన్స్పోర్టేషన్కి పాల్పడుతున్నారు. ఆ అరకు ఏది ఏజెన్సీలకు వెళ్ళిపోయి వాళ్ళే తీసుకురావడం, వాళ్ళు చాలామంది దారిలో దొరికిపోవడం, పోలీసు వాళ్ళకి వాళ్ళ మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరెవరు కూడా గాంజాయి మహమ్మారి దరిదాపుల్లో కూడా ఉండరని కోరుకుంటున్నాను. అదేవిధంగా దాని సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయండి. మనం అనుకుంటాము కేసుల పరంగా ఒకటైతే మన ఇల్ హెల్త్ వన్స్ గాంజా అడిక్ట్ అయితే మనం మనిషి మనిషిలా ఉండం, మన మనసు మనసులో కంట్రోల్ ఉండదు.
పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి. అది లేక.
గురించి కానీ లేదా యువత పాడవకుండా ఉండటానికి ఎంత ఉన్నతమైన చదువు చదివినా కానీ ఒక్క చిన్న ఆకు దొరికిన ఒక్క ఆకు చాలు సంవత్సరం పాటు జైలు శిక్ష విధిస్తారనేటువంటి విధానంలో మరి సారు ఆ, యువత అందరినీ కూడా మేల్కొల్పే విధంగా సందేశాన్ని అందించారు. చాలా మంచి సందేశం. వారు ఎప్పుడు కూడా బిజీగా ఉంటా ఉంటారు కేసుల్లోనూ. మరి అయినప్పటికీ ఇంత ఆ, సమయాన్ని వెచ్చించి మన కళాశాలకు విచ్చేసి విద్యార్థులందరికీ కూడా తెలియని విషయాలు తెలియజేసినటువంటి మరి ఆ, సురేష్ బాబు గారికి ఈ సందర్భంగా సభాముఖంగా విద్యార్థుల తరపున, మన కళాశాల మేనేజ్మెంట్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి సందేశం ఇచ్చినటువంటి స్టేజ్ మీద ఉన్న అతిరథ మహారథులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.